ఢిల్లీలో బీజేపీ గెలిచింది అని చెప్పటం కన్నా ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఓడించింది అని చెప్పడం కరెక్టుగా ఉంటుంది. పార్లమెంటు ఎన్నికల్లో స్వీప్ చేసే బీజేపీ అసెంబ్లీకి వచ్చేసరికి కేజ్రీవాల్ ముందు ఎప్పుడూ తల వంచాల్సి వచ్చేది. కానీ ఈసారి మాత్రం 11 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న వ్యతిరేకతకు తోడు చుట్టుముట్టిన అవినీతి ఆరోపణలతో గడ్డు పరిస్థితి ఎదురవుతుందని తెలిసినా మిత్రుల్ని కలుపుకొని పోవటంలో కేజ్రీవాల్ విఫలమయ్యారు. ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ను దూరం చేసుకోవడమే కాదు, అసలు కాంగ్రెస్ లేని ఇండియా కూటమిని ఏర్పాటు చేస్తామని అతిశయోక్తికి పోయి మొదటికే మోసం తెచ్చుకున్నారు. ఢిల్లీ ఎన్నికల్లో విజయం సాధించిన బీజేపీకి వచ్చిన ఓట్లు 47%. ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చిన ఓట్లు 43% కన్నా కాస్త ఎక్కువే. అంటే రెండు పార్టీల మధ్య తేడా 3.5 నుంచి 4% ఓట్ల తేడా మాత్రమే. కాంగ్రెస్ పార్టీకి 7% ఓట్లు వచ్చాయి. ఢిల్లీ ఎన్నికలకు ముందు వరకు కాంగ్రెస్తో ఆప్ కలిసి పనిచేసింది. పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ కలిసిరాలేదు. ఆ స్నేహాన్ని కొనసాగించి ఉంటే ఓట్ల బదిలీ జరిగి ఉండేది. కేజ్రీవాల్, సిసోడియా వంటి వాళ్ళు స్వల్ప తేడాతో ఓడిపోయారు. వారైనా ఓటమి నుంచి బయటపడి ఉండేవారు. గత రెండు ఎన్నికల్లో కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా రాలేదు. ఈసారి కూడా రాలేదు. కానీ ఈసారి 4% ఓట్లు పెరిగాయి. అదే ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి ప్రధాన కారణమైంది. హర్యానాలో కాంగ్రెస్ కూడా అదే తప్పు చేసింది. అక్కడ ఆమ్ ఆద్మీని కలుపుకొని ఉంటే ఎంతో కొంత మేలు జరిగి ఉండేది. కానీ చెయ్యలేదు. ఢిల్లీలో ఆప్ అదే తప్పు చేసింది. నిండా మునిగిపోయింది. ఇప్పుడు చేతులు కాలిపోయాయి. ఆకులు పట్టుకొని కూడా ప్రయోజనం ఉండదు. ఇక సాధారణంగా జైలుకు వెళ్లి వచ్చిన నేతలకు సానుభూతి కలిసి వస్తోంది. ఈ విషయంలో ఏపీలో వర్కౌటైంది. అదే సమయంలో జార్ఖండ్లో సైతం ఇలా జైలుకు వెళ్లి వచ్చిన నేతలకు జైకొట్టారు అక్కడి ప్రజలు. కానీ తాజాగా ఢిల్లీ ఫలితాల్లో మాత్రం ఈ సెంటిమెంటు తిరగబడింది. జైలు నుంచి వచ్చిన నేతలకు ఇతర రాష్ట్రాల్లో పట్టం కట్టినట్టే ఢిల్లీ ప్రజలకు కూడా అలాగే చేస్తారని అంచనాలు ఉండేవి. కానీ అవన్నీ తారుమారయ్యాయి. ఈ విషయంలో మాత్రం ఢిల్లీ ప్రజలు ఎంతమాత్రం మినహాయింపు ఇవ్వలేదు. అరవింద్ కేజ్రీవాల్ జైలుకు వెళ్లి వచ్చినా అక్కడి ప్రజలు కనికరించలేదు. ఈ విషయంలో తాము ప్రత్యేకమే అని ఢిల్లీ ప్రజలు నిరూపించారు. గతంలో కాంగ్రెస్ పార్టీని విభేదించి బయటకు వచ్చారు జగన్మోహన్ రెడ్డి. తండ్రి అకాల మరణంతో చనిపోయిన వారిని పరామర్శిస్తానని ప్రకటించారు. కానీ కాంగ్రెస్ హైకమాండ్ మాత్రం అనుమతి ఇవ్వలేదు. అయితే కాంగ్రెస్ పార్టీ ఆదేశాలను బేఖాతరు చేస్తూ నాడు పరామర్శలకు వెళ్లారు జగన్మోహన్ రెడ్డి. దీంతో కాంగ్రెస్ అధినాయకత్వం ఆగ్రహించి కేసులు మోపింది. జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. దీంతో మరింత ఆగ్రహానికి గురైన కాంగ్రెస్ నాయకత్వం అవినీతి కేసులను తెరపైకి తెచ్చింది. ఏకంగా 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి జైలులో ఉండిపోవాల్సి వచ్చింది. జైలు నుంచి బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా సక్సెస్ అయ్యారు.
67 అసెంబ్లీ సీట్లతో గౌరవప్రదమైన ప్రతిపక్ష పాత్రకు వచ్చారు. 2019 ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. 2023 సెప్టెంబర్లో టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టయ్యారు. అప్పటి వైసీపీ ప్రభుత్వం చంద్రబాబుపై అక్రమ కేసులు నమోదు చేస్తూ జైలుకు పంపింది. దాదాపు 52 రోజుల పాటు చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉండిపోవాల్సి వచ్చింది. అటు తర్వాత న్యాయస్థానంలో ఆయనకు బెయిలు దక్కింది. అయితే అప్పట్లో చంద్రబాబు జైల్లో ఉండగా పరామర్శించిన జనసేన అధినేత పవన్ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నట్టు ప్రకటించారు. అప్పటినుంచి ఆ రెండు పార్టీల మధ్య సమన్వయం ముందుకు సాగింది. బీజేపీ సైతం ఆ కూటమిలో చేరింది. 2024 ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. అయితే ఈ ఇద్దరు నేతలు మాదిరిగానే ఎన్నికలకు ముందు అరెస్టయ్యారు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. వారితో పాటు సహచర మంత్రులు సిసోడియా, సత్యేంద్ర సైతం జైలుకు వెళ్లారు. తనను జైల్లో పెట్టడంతో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు కేజ్రీవాల్. సీఎం పదవిని అతిశీకి పంపించారు. అయినా సరే అరవింద్ కేజ్రీవాల్ పార్టీ ఆమ్ ఆద్మీ గట్టెక్కలేకపోయింది. 27 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఢిల్లీలో బీజేపీ బంపర్ విక్టరీ కొట్టింది. చివరకు అరవింద్ కేజ్రీవాల్ సైతం ఓడిపోయారు. ఏపీ మాదిరిగా గెలిచి తీరుతానని సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని భావించిన కేజ్రీవాల్కు ఓటమి తప్పలేదు. ఎటు చూసుకున్నా చేజేతులారా ఆప్ పార్టీ ఓటమిని కొనితెచ్చుకుందనేది వాస్తవం.